అంజు, నువ్వెప్పుడైనా తాగావా?
అంటే అది కాలేజ్లో నేను ఇంకా నా రూమ్మేట్ వైన్ తాగాం. జస్ట్ టేస్ట్ చేసాం అంతే.
అవునా?
వీడెక్కడికి వెళ్ళాడు? ఏం చేస్తున్నారు? ఆ బుక్ ఏంటి?
ఇది గ్రీన్ బుక్. సమానత్వంలో మనకేమైనా ప్రాబ్లమ్స్ వచ్చాయనుకో, ఇందులో రాసుకొని సమానత్వాన్ని బ్యాలెన్స్ చేద్దాం.
రెడ్ బుక్ కాన్సెప్టా?
సరిపోదా శనివారం కాన్సెప్ట్?
ఇప్పుడేం సరిపోలేదు.
నేను వైన్ వాసనే చూడలేదు, నువ్వు ఆల్రెడీ టేస్టే చేసావు.
అయితే
నేను కూడా వైన్ తాగి సమానత్వం చేసేస్తా.
అయితే నేను ఒకసారి స్మోక్ కూడా చేశాను, అది కూడా రాసుకోండి.
వారిని ఎన్ని అదవ పనులు చేసావో అన్నీ చెప్పు, రాసుకుంటా.
నేను అన్నీ ఒకటేసారి చెప్పుకుంటూ పోతే కొత్త బుక్ కొనాలి. ముందు ఈ రెండు రాసుకోండి.
సరే. ఎప్పుడు చూడు పెళ్లి చూపుల్లో మగవాళ్ళకి బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయా అని అడుగుతారు, కానీ ఆడవాళ్ళకి అడగరు. అడిగితే అన్నీ బయటకు వస్తాయి.
ఓ హలో, ఒక్కసారి టేస్ట్ చేస్తే అది ఫన్, కంటిన్యూగా తాగితే అది హ్యాబిట్. ముందు ఆ రెండింటికి తేడా తెలుసుకో.
నాకు అనవసరం, నేను కూడా వైన్ తాగి సిగరెట్ కాల్చి సమానత్వం చేస్తా.
పొన్నియిన్ సెల్వన్ సినిమా, ఈడి సమానత్వం నాకు ఎప్పటికీ అర్థం కాదు.
ఎటు వెళ్తున్నావు?
చిన్నప్పుడు నాకు పిచ్చికుక్క కరవడం వల్ల బొడ్డు చుట్టూ 14 ఇంజెక్షన్లు పడ్డాయి. వెళ్ళి పిచ్చికుక్కను తీసుకొస్తాను, సమానత్వం కోసం మీరు కరిపించుకోండి, సరిపోద్ది.
సిస్టర్, సమానత్వం లేడా?
బయటికెళ్ళాడు, మీరు లోపలికి రండి. ఏంటి టెన్షన్గా ఉన్నావు?
ఈ అమ్మాయి పేరు మేఘన. ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకుందామని.
నీకు లవరుందా? నాకెప్పుడు చెప్పలేదే.
ఇన్స్టాగ్రామ్లో పరిచయమైంది, ఇంతవరకు వస్తుందనుకోలేదు.
ఇన్స్టా లవ్వా?
నాకున్న ఒకే ఒక్క లేడీ ఫాలోవర్ మేఘన.
నేనేం పోస్ట్ పెట్టినా లైక్ కొట్టి పాజిటివ్గా కామెంట్ పెట్టేది ఒకే ఒక్కడు రాఘవ. హాయ్ రఘు.
హాయ్ మేఘు, తిన్నావా?
ఇప్పుడే తిన్నా, మరి నువ్వు?
నువ్వు తిన్నావు కదా, నా ఆకలి తీరిపోద్దిలే.
How cute.
చిన్నప్పటి నుంచి నేను అంతేలే.
ఎప్పుడు చూసినా ఇన్స్టాగ్రామ్ డీపీలో మహేష్ బాబు ఫోటో పెడతావు కానీ నీ ఫోటో పెట్టవెందుకు?
నేను చాలా బాగుంటాను కదా, దిష్టి తగులుతుందని మా అమ్మ పిక్స్ పెట్టనివ్వదు.
మళ్ళీ నువ్వు సో క్యూట్.
అవును, రోజుకు 10 సెల్ఫీలు అప్లోడ్ చేస్తావు కదా, ఈరోజు ఎందుకు 5తోనే ఆపేశావు?
కోల్డ్ వల్ల మేకప్ ఉండట్లేదురా, అందుకని ఎక్కువ సెల్ఫీలు దిగలేదు.
మా మేఘు బంగారంకి జలుబు చేసిందా? ఆవిరి పట్టి బెడ్షీట్ కప్పుకొని పడుకో, రేపటికి తగ్గిపోతుంది. సరేనా? ఉంటాను.
Good night baby.
ఏంటి దానికి పడిపోయావా? సర్లే, కానీ ఇంతకీ మ్యాటరేంటి?
పెళ్లి చేసుకుందామంటే ఇంట్లో ఒప్పుకోవట్లేదు, ఫ్రెండ్స్ కూడా ఎవరూ హెల్ప్ చేయట్లేదు. చాలా బాధగా ఉంది.
ఏ ఎందుకు?
ఇన్స్టాగ్రామ్లో లైకులు కొట్టినందుకు ఇంటి దాకా వచ్చిందంటే ఖచ్చితంగా పిచ్చిదై ఉంటుందని అందరూ అంటున్నారు. సమానత్వం అయితే అర్థం చేసుకొని హెల్ప్ చేస్తాడేమో అని.
సరైనోడి దగ్గరికే వచ్చావు. నీ ఫ్రెండ్స్ హెల్ప్ చేయట్లేదని ఎంత బాధపడుతున్నావో, మా ఆవిడ హెల్ప్ చేస్తే అంతకు మించి బాధపడతావు.
అదేంటి?
నువ్వు పెళ్లి చూపుల ఎపిసోడ్లో ఉన్నావు కదా, అక్కడ మా ఆయన ఏం చేశాడో నీకు అర్థం కాలేదా?
అంటే ఆ రోజు సమానత్వం మీద కంటే స్నాక్స్ మీద కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసిన.
మా ఫ్యామిలీకున్న రెప్యుటేషన్ వల్ల ఆ సంబంధం ఓకే అయింది. లేదంటే మా అమ్మ మా తమ్ముడికి ఇంకొక సంబంధం చూడాల్సొచ్చేది.
అవునా?
ఆయన సమానత్వం కాన్సెప్ట్ని సంధించాడంటే సిన్సియర్ లవర్స్ కూడా శత్రువులైపోతారు.
అమ్మో, నేను ఈ యాంగిల్లో ఆలోచించలేదు.
ఇదిగో మీ టైం బావుంది. మీ సమానత్వం ఫ్రెండ్ ఇంట్లో లేనప్పుడు ఇంటికొచ్చావు. మా ఆయన వచ్చేలోపు మీ ఇద్దరు వెళ్ళి ఏ ఆర్య సమాజ్లోనో ఏ పెద్దమ్మ తల్లి గుడిలోనో పెళ్లి చేసేసుకోండి.
సరే. హే, ఏంది అంత రిలాక్స్గా కూర్చున్నావు? లే పదా పారిపోదాం.
జస్ట్ అట్లా చూస్తూ ఉండమని చెప్పి. అంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్లు వేసుకోవడానికి వాటిలోకి ఉండాలి కదా. అయ్యా అయ్యా అని ఒకటి వేయాలి కదా.
It will be a war.
ఓడ్రా ఇది కనిపెట్టింది. అరే వాడు రండిరా, వీడిని తీసుకురండి రా.